ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా పది మంది భక్తులకైతే షేర్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏటా బ్రహ్మోత్సవాలు అయితే నిర్వహిస్తారు. ఆ బ్రహ్మోత్సవాలను ఎందుకు నిర్వహిస్తారు, ఎందుకు బ్రహ్మోత్సవాలు అని చెప్పేసి మనకు పేరు వచ్చింది, ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఇష్టమైన దేవుడు మన శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి. అందుకే ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజుల పాటు తిరుమల గిరులన్నీ అయితే గోవిందనామ స్మరణతో అయితే మనకు మారు మ్రోగుతూ ఉంటాయి. ఇంకా మనం అసలు విషయానికి వచ్చినామంటే పురాణాల ప్రకారం ఏడు కొండలపై వెలిసిన వెంకటేశ్వర స్వామిని సేవించుకోవడానికి సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఈ బ్రహ్మోత్సవాలను ప్రారంభించారు. ఇది సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నుంచే జరుగుతున్నాయనేందుకు కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. ఒకప్పుడు ప్రతి నెల ఈ ఉత్సవాలు జరిగేవట, కానీ ఇప్పుడు ఏడాదికి ఒకసారి దసరా నవరాత్రుల సమయంలో జరుగుతున్నాయి. అప్పటి నుంచి స్వామివారి ఆదేశ ప్రకారము వెంకటేశ్వరుని సన్నిధిలో ఆవిర్భవించిన కన్యామాసం ఆశ్వయుజంలోని శ్రవణ నక్షత్రం పూర్తయ్యే లోపులు తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అనేది ఘనంగా నిర్వహిస్తున్నారు. అలా ప్రతి ఏటా తిరుమలలో సాంప్రదాయ బద్ధంగా అయితే బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. అప్పటి నుంచి నేటి వరకు ప్రతి ఏటా ఈ ఉత్సవాలు అనేది గర్వ ఘనంగా అయితే టీటీడీ వాళ్ళు నిర్వహిస్తున్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం సాంప్రదాయంగా అయితే వస్తుంది. ఈ సమయంలో దేవాలయంలోని ఆనంద నిలయం నుండి ప్రారంభించి స్వర్ణ తలుపు వరకు ఉప ఆలయాలు, ప్రసాదాల పోటు, ఆలయ ప్రాంగణంలోని గోడలు, పూజా సామాగ్రి పై కప్పుతో శుద్ధి చేస్తారు. మరోవైపు ఈ బ్రహ్మోత్సవాల్లో స్వామివారి తొమ్మిది వాహనాలకు ఎంతో విశిష్టత అయితే ఉంది. అది అంకురార్పణంతో అయితే మనకు ప్రారంభమవుతుంది. వైఖానస ఆగమనంలో క్రతువుల్లో అంకురార్పణ చాలా కీలకమైనది. ఏదైనా ఉత్సవాన్ని ప్రారంభించే ముందు అది పూర్తిగా విజయవంతం కావాలని కోరుకుంటూ స్వామివారిని ఆరాధించేందుకు అంకురార్పణ నిర్వహిస్తారు. శ్రీవారి సేనాధిపతి శ్రీ విశ్వక్సేనుల వారు ఆలయానికి నైరుతి మూలలో ఉన్న వసంత మండపానికి ఊరేగింపుగా అయితే వెళ్తారు. అక్కడ భూమాతకు ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం ఆ మట్టిలో నవధాన్యాలు నాటుతారు. అందుకే ఇది అంకురార్పణ అయితే అయింది. తొమ్మిది రోజుల పాటు అయితే ఉత్సవాలు అయితే నిర్వహిస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా తొలి రోజు ధ్వజారోహణం కార్యక్రమం నిర్వహిస్తారు. అనంతరం స్వామివారిని ఏడు తలలున్న పెద్ద శేషన వాహనమై ఊరేగిస్తారు. అదే మనకు రెండో రోజునైతే ఐదు తలలు ఉన్న చిన్న శేషన వాహనంపై, అదే రోజు రాత్రి స్వామివారు హంస వాహనంపై విహరిస్తారు. మూడవ రోజున సింహ వాహన సేవ ముత్యాల పందిరి వాహనంపై ఊరేగింపు కనుల విందుగా సాగుతుంది. నాలుగవ రోజున కల్పవృక్ష వాహనం పైన, ఐదో రోజున మోహిని రూపంలో పల్లకిపై ఊరేగింపు, ఆరవ రోజున అయితే హనుమంత వాహనంలో, ఏడో రోజున సూర్యప్రభ వాహనంలో, ఎనిమిదో రోజున అశ్వవాహనంపై, తొమ్మిదో రోజున చక్రస్నాన వేడుకలతో అయితే బ్రహ్మోత్సవాలను అయితే ఘనంగా అయితే ముగిస్తారు. అంటే ఇవి ఎప్పటి నుంచినా ఈ బ్రహ్మోత్సవాలు అనేది పురాతన కాలం నుంచి జరుగుతున్నాయండి. కాబట్టి ఇప్పుడు వచ్చిండేది కాదు. తొమ్మిది రోజుల పాటు స్వామివారికి అయితే బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. అదేనండి ఈ బ్రహ్మోత్సవాల విశేషం. అయితే ఈ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇలాంటి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.